ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే ఓం నమో బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో ఆరుద్ర నక్షత్రం వారు ఎటువంటి నియమాలు పాటించాలి, ఏం చేయాలనేది ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం పరమశివుడి యొక్క నక్షత్రంగా చెప్తారు. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు అలాగే మీ జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రోజున పరమశివుడికి పాలతో అభిషేకం జరిపించుకోవడం, అలాగే మీ జన్మ నక్షత్రం రోజున ఏదైనా సరే శైవ సంబంధమైనటువంటి క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఒక రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ఆదివారం నాడు కానీ శనివారం నాడు కానీ ఎవరైనా రోడ్డు మీద ఉండే వాళ్ళకి ఏమీ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ఒక గొడుగు దానం చేయండి, గొడుగుని దానం చేయండి. అలాగే ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు శివారాధనతో పాటు మీరు ఒక నియమంగా పెట్టుకుని దత్త చరిత్ర చదవండి. ఏదైనా ఒక మంచి రోజు చూసుకోండి, ఏకాదశో దశమో పంచమో విధియో ఏదో ఒక మంచి రోజు చూసుకుని ఆ రోజునాడు ప్రారంభించి మీ అవకాశాన్ని బట్టి రోజు ఒక పేజీ, ఇంకా టైం ఉంటే 2 పేజీలు తప్పకుండా ఒక నియమంగా పెట్టుకుని చదువుతూ ఉండండి. ఈ దత్త చరిత్ర చదవడం వల్ల మీకు చాలా విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయానికి వెళ్తే అక్కడ రావి చెట్టు దగ్గర కానీ లేదా విడిగా కానీ దత్తాత్రేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ గురువారం నాడు ఆ స్వామికి అభిషేకం జరిపించుకుని పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించి అలాగే పసుపు రంగు వస్త్రంలో శనగలు పోసి దానం చేయండి. మీకు చాలా మంచి విశేషమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు శుక్రవారం నాడు ఉదయం 10:30 నుంచి 12, 12:30 మధ్యకాలంలో రాహుకాల సమయంలో మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి ఎక్కడైనా సరే, మీకు దుర్గాదేవి అయినా గ్రామదేవత అయినా ఎక్కడైనా సరే వెళ్ళి అక్కడ నిమ్మకాయను కోసి పిండి ఆ డొప్పల్లో నెయ్యి పోసి దీపారాధన చేయండి. ఒక 5 దీపాలు కానీ 3 దీపాలు కానీ దీపారాధన చెయ్యండి. మీకు చాలా విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు సోమవారం నియమాలు పాటించడం చాలా మంచి ఫలితాన్ని కలగజేస్తుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు మాస శివరాత్రి నాడు సాయంకాల సమయంలో చాలా చోట్ల దేవాలయాల్లో అభిషేకాలు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి అభిషేకంలో మీరు పాల్గొనడం కానీ, అవకాశం ఉంటే మీరు చేయించుకోవడం కానీ, లేకపోతే అభిషేకాన్ని చూసి అక్కడ ప్రదోషకాల సమయంలో అక్కడ ఉండి మారేడు దళాలు సమర్పించి 27 సార్లు ఆ శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి రావి చెట్టు దగ్గర 5 ఒత్తులతో కానీ 3 ఒత్తులతో కానీ చక్కగా ఆవునేతితో దీపారాధన చేయండి. అరటిపళ్ళు కానీ లేకపోతే కొబ్బరికాయ అయినా సరే మీకు తోచిన ప్రసాదాన్ని దేవుడికి సమర్పించి దాన్ని మళ్ళీ మీరు స్వీకరించండి. ఇలా చేయడం వల్ల ఆరుద్ర నక్షత్రం వారికి చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఏదైనా సరే మీ ఇంట్లో ఎక్కడైనా సరే కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, ఏదైనా ఒక పండగ రోజున కానీ, ఎప్పుడైనా మీ ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు వచ్చినప్పుడు కానీ ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు మీ ఇంట్లో రుద్రహోమాన్ని జరిపించుకోండి. రుద్రహోమాన్ని జరిపించుకోండి. అయితే ఎక్కడైనా ఇంట్లో కుదరలేదంటే ఏదైనా దేవాలయంలో రుద్రహోమం, ఎక్కడైనా దేవాలయంలో రుద్రహోమం జరుగుతోందని తెలిసినప్పుడు మీరు కూడా అక్కడ వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని మీ గోత్రనామాలతో దేవాలయంలోనైనా సరే, ఏదైనా పుణ్యక్షేత్రంలోనైనా సరే రుద్రహోమాన్ని జరిపించుకోండి. మీకు చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించడం, అలాగే సోమవారం నాడు శివారాధన చేయడం, ఆరుద్ర నక్షత్రం వారు ఆరుద్ర నక్షత్రం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయడం, అలాగే శుక్రవారం నాడు రాహుకాల సమయంలో రాహుకాల దీపం పెట్టడం, అమ్మవారికి మీ గోత్రనామాలతో కుంకుమ పూజ జరిపించుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించండి, దత్త చరిత్ర చదవండి, దత్త స్తోత్రాన్ని పఠించండి, దత్త సంబంధమైనటువంటి ఆ శ్లోకాలు చదవడం, దత్త చరిత్ర చదవడం, గురువారం నాడు నియమంగా ఉండడం, సోమవారం నాడు నియమంగా ఉండడం, అలాగే శివుడికి ఎక్కువగా అభిషేకం జరిపించుకోవడం వల్ల ఆరుద్ర నక్షత్రం వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించండి. గురువారం శుక్రవారం నియమంగా ఉండండి. సోమవారం నాడు మహాశివరాత్రి నాడు కూడా ఆ యొక్క పరమశివుడికి పాలతో అభిషేకం జరిపించుకోండి, రుద్రాభిషేకం జరిపించుకోండి. మీకు జాతకపరమైనటువంటి దోషాలు చాలా వరకు తగ్గుతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి నేను చెప్పినటువంటి విధి విధానాలు పాటించండి. పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.